Harish Rao ఏమన్నారో చూద్దాం. బడ్జెట్ మీద చర్చ ఒకే రోజులో పూర్తవ్వాలని ప్రభుత్వం అంటోందని, 4 రోజుల్లో బడ్జెట్ సమావేశాలు ముగించేయాలని ప్రభుత్వం చూస్తోందని, సభలో ఏ అంశంపైనా చర్చించేందుకు ప్రభుత్వం సిద్ధంగా లేదని అంటున్నారు Harish Rao. కనీసం 15 రోజులు బడ్జెట్ సమావేశాలు నిర్వహించాలని, 9 అంశాలపై చర్చించాలని ప్రభుత్వం ముందుంచాం. నిరుద్యోగుల ఎజెండాను చేపట్టాలని కూడా డిమాండ్ చేశామని అన్నారు Harish Rao. లక్షల మంది నిరుద్యోగుల్ని కాంగ్రెస్ మోసం చేసిందని, పంచరంగుల కల చూపించి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని అన్నారు Harish Rao. నిరుద్యోగుల సమస్యలపైనే చర్చించాలని డిమాండ్ చేస్తున్నారు Harish Rao.
హామీలే ఎత్తేసింది అనుకున్నాం, కానీ శాసనసభ కాలపరిమితిని కూడా ఎత్తేసే కార్యక్రమం చేపట్టినారు. అసెంబ్లీ కేవలం బడ్జెట్ అనేటువంటిది 4 రోజుల్లో ముగించే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. ఇది గత శాసనసభ చరిత్రలో ఎప్పుడు కూడా జరగలేదు. రెండే రోజుల్లో మొత్తం డిమాండ్స్ మీద చర్చ జరగాలంటున్నారు. బడ్జెట్ మీద చర్చ, రిప్లై ఒకటే రోజు పూర్తి కావాలంటున్నారు. అప్రాప్రియేషన్ మీద ఒకటే రోజు ప్రవేశపెట్టడం, చర్చ జరగడం, సమాధానం చెప్పడం, పాస్ చేయడం. అంటే మొత్తంగా 4 రోజుల్లో బడ్జెట్ సమావేశాలు ముగించే ప్రయత్నం చేస్తున్నారు. అంటే కనీసం శాసనసభలో చర్చించడానికి కూడా ఈ ప్రభుత్వం సిద్ధంగా లేదు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. కేవలం గతంలో ఇదే కాంగ్రెస్ పార్టీ నాయకులు 10 రోజులైనా బడ్జెట్ సమావేశాలు, 12 రోజులైనా బడ్జెట్ సమావేశాలు నిలబెట్టాలి, 30 రోజులు పెట్టాలని మాట్లాడింది. ఒక 9 అంశాలు ప్రభుత్వం ముందు మేము బీఎస్సీ సమావేశంలో పెట్టాం, స్పీకర్ గారి ముందు పెట్టాం. ఈ యొక్క మొత్తం నిరుద్యోగ సమస్యలు, అదేవిధంగా జాబ్ క్యాలెండరు, గ్రూప్ 2, గ్రూప్ 3 ఉద్యోగాలకు పోస్టుల సంఖ్య పెంచడము, దీని మీద రేపు చర్చ పెట్టాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ తరఫున స్పీకర్ గారి ముందు ప్రతిపాదన పెట్టాం. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత శాంతి భద్రతల నిర్వహణలో పూర్తిగా ఫెయిల్ అయిపోయింది. మొత్తం ఆధారాలతో సహా చర్చ పెట్టాలి. ఈ 6 నెలల కాలంలోనే ఎందుకింత జరిగింది? చేనేత కార్మికుల విషయంలో, చేనేత రంగాన్ని కాపాడడంలో ఈ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి మీద చర్చ జరగాలని కూడా అడిగాం. ఏమైంది మీ బాండ్ పేపరు, ఏమైంది మీ 6 గ్యారంటీలు, శాసనసభలో మీ చట్టబద్ధత ఏమైందో దాని మీద చర్చ పెట్టాలి, శాసనసభలో మాట్లాడదామని చెప్పి బీఆర్ఎస్ పార్టీ తరఫున ప్రతిపాదన పెట్టాం. రుణమాఫీ విషయంలో రాష్ట్ర రైతుల్ని కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది కనుక దీని మీద చర్చ జరగాలి, రైతులకు భరోసానివ్వాలి, ఈ చర్చకు ముందుకు రావాలని చెప్పి కూడా బీఆర్ఎస్ పార్టీ కోరడం జరిగింది. ఈ పంటలకు బోనస్ విషయంలో, రైతు భరోసా విషయంలో చర్చ జరపాలని బీఆర్ఎస్ పార్టీ మా బీఎస్సీలో మేము కోరడం జరిగింది. స్థానిక సంస్థలు, మున్సిపాలిటీలు, గ్రామ పంచాయతీల్లో ప్రజా ఆరోగ్యం దెబ్బతింటుంది, దాని మీద మాట్లాడడానికి కూడా మేము కోరడం జరిగింది. ఈ 9 అంశాల మీద కూడా శాసనసభలో మరి బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము ప్రతిపాదించాం. వీటన్నిటి మీద కూడా ప్రభుత్వం ముందుకు రావాలని శాసనసభ స్పీకర్ గారిని, ప్రభుత్వాన్ని కూడా మేము కోరడం జరిగింది.